హాయ్ ఎవ్రీబడి, ఎలా ఉన్నారంతా?
అవునావా అయ్యా?
ఏంటండి ఒక ఉత్తరం ముక్క కూడా రాయలేదు?
ప్రయాణం బాగా సాగిందండి. ఏంది బావగారు అట నల్లబడిపోయినారు?
ఆరోగ్యం బాగుందా అయ్యా?
మమ్మల్ని మర్చిపోయారేటి?
చాలా చిక్కిపోయారండి.
మా అక్కయ్య మీద దిగులు పడిపోయినారా?
హలో అన్నయ్య.
ఏమిటనయ్యా గుమ్మడి పండ్లా ఉండేవాడివి ఇలా తోటకూరకాళ్ళ చిక్కిపోయావేంటి? మా వదిన సరిగ్గా అన్నం పెట్టడం లేదా?
మీ వదిన్ని చూసిన కళ్ళతో నన్ను చూస్తే నేను అలా కనిపిస్తారా నీకు?
వదినా, కాశీగాడి చేత నువ్వు పంపిన జీడిపప్పాకం బ్రహ్మాండం. మా చీఫ్ ఇంజనీర్ శివసుబ్రహ్మణ్యం గారు తిని నాకు డబుల్ ఇంక్రిమెంట్ గ్రాంట్ చేశారు. వాయ్ వాయ్ వాయ్, ఏమే ఇల్లాలా డన్లప్ టైర్లా ఉబ్బావు? తిండి నీ తిండి కలిపి నువ్వే కొట్టేస్తున్నావా? ఒరే లాయరు, కంగ్రాచులేషన్స్ రా. ఈ మధ్య నీ పేరు పేపర్లో పడింది. గవర్నమెంట్కి వ్యతిరేకంగా ఏదో కేసు గెలిచావాడు కదా?
అవునన్నయ్య.
చూడు, గవర్నమెంట్తో పోట్లాడు, కానీ జైలుకి మాత్రం వెళ్ళకు.
నెవర్.
ఎలా చిన్నాడా, ఎంతవరకు వచ్చింది నీ మృదంగ వాయిద్యం?
బాగా ప్రాక్టీస్ చేస్తున్నాను అన్నయ్య.
చూడు, మృదంగం వాయించు, కానీ బద్దలు కొట్టకు.
అది సరే గాని ఇన్ని స్వీట్స్ తీసుకొచ్చేందుకురా?
ఈ స్వీట్స్ ఏమిటన్నాయా, ఇంకా చాలా ఉన్నాయి. ఓయ్ మరదంలో, మీకోసం హైదరాబాద్ నుంచి పుల్లారెడ్డి స్వీట్స్ తెప్పించాను. యాదగిరి, ఆ పళ్ళ బుట్టలో స్వీట్స్ హాట్స్ అన్ని డైనింగ్ టేబుల్ మీద పెట్టించు. క్విక్.
శారదమ్మా, ఓ ప్లేట్ ఇలా ఇవ్వు.
ఆ పెద్ద ప్లేట్ ఇవ్వమ్మా.
ఒరే సుబ్బారాయుడు గారు, ఈ స్వీట్స్ అన్ని మనం తినడానికే.
తినటానికి కాకపోతే అమ్ముకోవటానికి ఎట్రా వెధవాయి గారు. తిను.
లడ్డూలు ఇలా పడేయమ్మా.
అబ్బా వదినా, 6 నెలలు ఎండల్లో కొండల్లో చీకేసిన ఆవకాయ బద్దలా తయారై వచ్చాను. నెల రోజులుంటాను, నా ఆరోగ్యం పూచి నీదే. ముఖ్యంగా నీ చేతి ఉలవచార కోసం మొహం వాచిపోయాను అనుకో. ఏమిటి ఇంకా అందరూ నిలబడే ఉన్నారు? కానివ్వండి కానివ్వండి. హలో డాక్టర్, ఎలా ఉందిరా నీ ప్రాక్టీసు? పేషెంట్లు ఎవరు పోవట్లేదు కదా? సమయానికి వచ్చావు రారా. చిన్నప్పుడు నాతో పోటాడు తినేవాడు బెల్లం జిలేబీలు గుర్తుందా నీకు? బందర్ నుంచి నీకోసం 20 కిలోస్ తెప్పించాను. Come on come on come on come on come on come on.
పాలమీగడతో తయారు కాబడిన ఆ పంచదార గుళ్ళు తింటే బ్లడ్ లో ఉండవలసిన కొలెస్ట్రాల్ పర్సంటేజ్ పెరుగుతుందట్రా.
అన్నయ్య, ఇప్పటిదాకా బానే ఉన్నా, ఏ భాష మాట్లాడుతున్నావు? విచ్ భాష you are talking please?
అది కాదయ్యా ఇంజనీరు.
హలో, ఇక్కడే ఉన్నారా? Good morning. Good morning.
నమస్కారం. ఇలాంటి కొవ్వు పదార్థాలు పిండి పదార్థాలు ఈ ఇంట్లో ఎవరూ తినకూడదని మీ డాక్టర్ తమ్ముడు ఆర్డర్ వేశాడుగా.
అది కిందటిసారి నేను వచ్చినప్పుడే వేశాడు కదండి, ఇంకా క్యాన్సిల్ చేయలేదా? ఎలా కార్తీక్?
అది కాదు, వైద్య శాస్త్ర ప్రకారం ఆహార పదార్థాలు శరీర పోషణ
ఆగో, క్యాన్సిల్ చేయలేదా అని అడిగాను.
రే యాదగిరి, నా పెట్టే బెడ సర్ది జీపులో పడాయి, ద్వారకా హోటల్లో రూమ్ తీసుకుంటాను, వస్తానయ్యా.
రే
రే పారు, మీ వదిని రవిని తీసుకొచ్చి హోటల్లో దింపు, వస్తాను.
అనే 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 ఆగనయ్యా, నన్ను అర్థం చేసుకో.
రే రే గణపతి,
6 నెలలుగా మాడిపోయిన కడుపుతో ఇంటికొస్తే మెడబట్టి బయటికి గెంటేస్తున్నావు కదరా సోదరా. అసలు ఎందుకు నేను ఇక్కడ ఉండాలి? గడ్డి తింటానికా?
నన్నెవరూ అర్థం చేసుకోరే. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కదా.
మన భాగ్యానికేనరా సోదరా, లేనోడు లేక ఏడుస్తుంటే ఉన్నోడు తినలేక ఏడుస్తున్నాడనే. రేయ్ నువ్వెన్నైనా చెప్పు, అందరినీ అన్ని తిన్నిస్తేనే నేను ఇంట్లో ఉంటాను, లేదు ద్వారకా హోటల్ పెట్టే బేడ.
అనే అనే రోజు కాదు కానీ ఎప్పుడైనా అకేషన్కి అయితే పర్వాలేదు.
అకేషన్ అంతే కదా. రే అన్న మాట మీద నిలబడతావు కదా.
ఓకే,
అకేషన్ ఉంటే ఏం తిన్నా తప్పు లేదన్నమాట. ఈ రోజు నేను వచ్చాను, అది అకేషన్, తినచ్చు కదా. ఓ, రేపు నా పుట్టినరోజు, రేపే నేను పుడతాను. ఏమన్నాయా?
నీ ముఖం. నువ్వు పుట్టింది ఏప్రిల్ 1న, ఇవాళ అక్టోబర్ 1వ తేదీ.
ఓహో, మరి రేపెవరు పుడతారు? మహాత్మా గాంధీ గారి పుట్టినరోజు, the great occasion of the entire country.
నేను ఒప్పుకోను. మన ఇంట్లో ఏదైనా అకేషన్ ఉండాలి.
నీకు ఈ అకేషన్ క్రాక్ ఏమిట్రా సోదరా?
ఇవన్నీ తినాలంటే అకేషన్ ఉండాలి మరి.
పుట్టినరోజా? కాదు, రేపు చెప్తాను, అప్పటిదాకా సస్పెన్స్, మహత్తరమైన సస్పెన్స్.
సరే, ఈ ఒక్కరోజుకి అందరూ తినండి.
అమ్మా తప్పుకో తప్పుకో, పెద్దనాన్నతో నీకు మాటలేంటి, పోయి పడుకో. రా పెద్దనాన్న పడుకుందా.
భడవకాన, ఎప్పుడూ పెదనాన్న పెదనాన్న అంటూ ఆయన పక్కన పడుకుంటావు గాని ఆ అమ్మ అంటూ ఒక్క రోజైనా నా దగ్గర బొజ్జున్నావా?
అమ్మో ఆ అమ్మ నీ దగ్గర బజ్జుంటే సీతమ్మ వారి పెళ్లి ఊర్మిళాదేవి నిద్ర అంటూ నన్ను నిద్రపోనీయు. నువ్వు పోయి పడుకో. రా పెద్దనాన్న పడుకుందాం.
ఓ ఎస్, పడుకో పడుకో.
ఎన్ని నేర్చినా ఎంత చూసినా, ఎన్ని నేర్చినా ఎంత చూసినా, ఎంత వారలైనా కాంతాదాసులే కాంతాదాసులే. <laughs> రాజీ, రాజేశ్వరి, త్వరగా రాబోయ్, ఎంతసేపు రామకోటి.
వస్తున్నానండి. ఏటండి?
అబ్బా,
మడి చీరతో ఉన్నానండి. విప్పి మామూలు చీర కట్టుకొస్తాను.
విప్పుకొస్తే చాలు కదా, ప్రత్యేకంగా మామూలు చీర కట్టనేలా ఆ పిదప నేను ఎలా? అయినా నేను వచ్చినప్పుడు ఈ మడి తడి రామ కోటి సీత లక్ష రాయటం మానేయమని ఎన్నిసార్లు చెప్పాలి?
మానేస్తే ఎలాగేటి? ఎక్కడో కొండల్లో కోనల్లో ఉంటూ మీరింత ఆరోగ్యంగా మీ ఉద్యోగాన్ని నెట్టుకొస్తున్నారంటే నా పూజలే కదేటి బలం.
అలాగా అయితే అర్జెంటుగా నా ఇంజనీరింగ్ డిగ్రీలన్నీ తగలబెట్టేనా? మన రవిగాడిని స్కూల్ మానిపించేసి ఆంజనేయ స్వామి గుళ్ళో అప్రెంటిస్ పూజారిగా చేర్చేయమంటావా? ఆడమందని ఎంత చెప్పినా అర్థం కాదు. ఈ విశ్వమంతా పెద్ద ఇంజనీరింగ్ మిస్టరీ, అంతేగాని ఈశ్వరుడి సృష్టి కాదు. అండర్స్టాండ్?
అబ్బబ్బబ్బబ్బా, ఎందుకైతే అలా వెర్రెత్తినట్టు అరుస్తారు?
ఆహా ఆహా, శోభన పెళ్లి కూతురులా ఉన్నావు కదే. దా దా రావే నా డన్లప్ టైరు. డ్యామ్ సైట్లో ఆడగొంతు వింటే నీ గొంతే అనిపించేది, నల్ల చీర కట్టిందల్లా నా పెళ్ళామే అనిపించేది. 6 నెలలు అవుట్ స్టాండింగ్ ఏరియర్స్. కమాన్.
అంత బాధపడకపోతే నన్ను అక్కడ తీసుకెళ్ళకూడదు.
అమ్మమ్మ అలా అనుకో, అక్కడికి తీసుకెళ్లి రోజు కాపురం చేయట్లో లేదే మజా. విరహము కూడా సుఖమే కాదా?
అబ్బబ్బబ్బా, ఆగండి, తలిపేసి వస్తాను.
తలుపే కాదు, లైట్ కూడా ఆర్పేసాయి తొందరగా. విరహం విరహం నే తాళలేను. అబ్బబ్బా తొందరగా తీవే లైటు, ఎంతసేపు?
ఆగండి ఆగండి, నన్ను ముట్టుకోకండి.
ఏ
చీపాడు, ఆ బీరువాలో నుంచి ఓ చీర నా మొహాన్ని తగలేయండి.
ఈ చీర బానే ఉంది రా.
ఆగండి, కర్మ కర్మ, నేను తలంటి స్నానం చెయ్యాలండి.
తలంటుకుని స్నానం చేయాలా? ఓసి నీ అమ్మ కడుపు మాడా, రామేశ్వరం వెళ్ళినా శనేశ్వరం తప్పలేదని నా పెళ్ళానివి నీ దగ్గరికి వచ్చినా నాకు బ్రహ్మచర్యం తప్పదా?
నేనేటి చేయనేటి?
ఏం చేయనేంటి, ముట్టుకుంటే చాలు అయిపోతావు.
అబ్బా.
పో అవతలకి పో.